అయిపోయింది.
ప్రపంచ అవయద అవయదానవ దినోత్సవ సందర్భంగా ఈరోజు ప్రపంచంలో అవయవదానాలు, కండ్లు, కిడ్నీలు, చనిపోయిన వాళ్ళు, కోమాలోకి వెళ్ళిపోయిన వాళ్ళు ఇతరులకు సాయం చేస్తే తిరిగి పునర్జీవితం పొందినట్లయితుంది. అయితే ఇవన్నీ దుర్వినియోగం చేస్తున్నారు. అవయవదానాలు, కండ్లు, కిడ్నీలు, వివిధ రకాల ఉపయోగపడే అవయవాలను తీసుకొని అమ్ముకోవడం తప్ప సామాన్య ప్రజలకు ఎవరికి అందుబాటు చేయడం లేదు. ఈ హాస్పిటల్, ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ కండ్లు వేలాది మంది, కోట్లాది మంది కండ్లు తీసుకుంటున్నారు. కానీ ఒక్క మనిషి కూడా కన్నేసుకొని ప్రపంచాన్ని చూస్తున్నట్లు ఎక్కడ కూడా లేదు. కేవలం అమ్ముకోవడం తప్ప అవయవదానాలను సద్వినియోగం చేయడం లేదు. పేదలకు, నిరుపేదలకు ఎవరైనా ఆసుపత్రిలో ఉండి ప్రాణ ప్రత్యక్షంగా అవయవదానాలు చేయండి, కానీ అవయవదానాలు ఆసుపత్రులకు ఇచ్చి వాళ్ళు అమ్ముకొని కోట్లు ఆర్జిస్తున్నారు. ప్రభుత్వం కూడా వారికి సపోర్ట్ చేస్తున్నారు. కనుక అవయవదాన దినోత్సవ సందర్భంగా అవయవాలు దానం చేయండి. ఎవరికి ప్రత్యక్షంగా రక్తం కూడా పేషెంట్కు, బెడ్ మీద ఉన్న పేషెంట్కు రక్తాన్ని సరఫరా చేయండి, ప్రాణాన్ని కాపాడండి. కానీ అంతేకాకుండా ఊకే మీ అంతకు మీరు ఎవరికో హాస్పిటళ్లకు వాళ్ళకు దానం చేయడం వల్ల అమ్ముకోవడం తప్ప ఈ జిల్లాలో దాదాపు డెబ్బై వేల మంది కండ్లు దానం చేసినారు. కానీ ఒక్క కన్ను వేసుకొని ఎవరైనా చూస్తున్నట్లు చూపిస్తే ఛాలెంజ్ ఇస్తాను. ఎక్కడ కూడా కళ్ళు వేయడం లేదు. కళ్ళు విదేశాలకు, వేరే వాళ్ళకు, సౌకర్లకు, కోటీశ్వర్లకు అమ్ముకుంటున్నారు తప్ప అవయవదానం మోసాన్ని ప్రభుత్వము తర్వాత అందరూ కూడా చర్య తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నంద్యాల జిల్లా ప్రభుత్వ vigilance committee member A E Nagaraj Goud ఆవేదన వ్యక్తం చేసినాడు. ప్రపంచం ఒక అవయవం దానం చేస్తే ఇతరులకు ఉపయోగపడాలి, కానీ అట్లా కాకుండా ఈ ఆసుపత్రులు, తర్వాత వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు లబ్ధి పొందుతున్నారు, కానీ సామాన్య ప్రజలైతే లబ్ధి పొందడం లేదు. దయచేసి అవయవదానాన్ని ప్రత్యక్షంగా దానం చేయండి. ఇంతవరకు జిల్లాలో, కర్నూలు జిల్లాలో లక్షలాది వేలాది మంది కన్ను దానం చేసినారు. ఒక కన్ను కూడా వేరే వాళ్ళు ఎవరైనా కన్ను వేసుకొని చూడంగా చూసినావా? కన్ను పోయిన వాళ్ళు ఉంటారు కదా, కన్ను వేసుకొని చూసినట్లా ఎప్పుడైనా చూసినావా? నువ్వు చెప్పు. నువ్వు ఏం పేరన్నా నీ పేరు? లోకనాథ్. నువ్వు ఎప్పుడైనా కానీ కళ్ళు వేరే వాళ్ళు వేసుకొని కన్ను పోయిన వాళ్ళు ఉంటారు కదా, వేసుకొని చూసినట్టు ఎప్పుడైనా చూసినావా?
చూడలే.
నీ పేరు ఏం పేరైనా?
నా పేరు లక్ష్మణ్.
లక్ష్మణ. ఎవరైనా కన్ను వేసుకొని చూడంగా చూసినావా?
చూడలే.
కిడ్నీలు పోయిన వాళ్ళు కిడ్నీ వేసుకొని
మన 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 రెండు తాలూకాలో ఎక్కడ వేయలే.
నీ ఇన్నేళ్ల జీవితంలో ఎప్పుడు చూడలే కదా.
సో ఎప్పుడు చూడలే.
ఎవరైనా కిడ్నీ కిడ్నీ పోయిన వాళ్ళు కిడ్నీ వేసుకొని తిరగంగా చూసినావా?
లేదు, చూడలే.
చూడలే. నీ పేరు ఏం పేరు బాబు?
నా పేరు సూరి.
సూర్య. ఎవరైనా కళ్ళు పోయిన వాళ్ళు కళ్ళు వేపించుకొని చూసినట్టు చూసినావా? అంటే కేవలము ఇది మోసమే. లక్ష్మణ గారు, నీ పేరు లోకనాథ్ గారు, వీళ్ళంతా వీళ్ళు కూడా తెలియజేస్తున్నారు, కళ్ళు దానం చేస్తే వేరే వాళ్ళకు ఉపయోగపడాలా, ఒక్క కన్ను కూడా ఇంతవరకు ఎవరు వేసుకొని చూడంగా తెలియదు. కనుక వెంటనే ప్రభుత్వాధికారులు, జిల్లా విజిలెన్స్ కమిటీ కలెక్టర్లు కూడా చర్య తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. Thank you.